దునియా మొత్తంలో భారతదేశం ప్రధానమంత్రి అంటే ఆ తరీకే అలాగుంటదబ్బా. వాళ్ళు మన కాడికొచ్చినా మనోళ్ళు అటువైనా మంచిగా ఎదుర్కొంటారు. బిజినెస్లు, పెట్టుబడులు, దేశాల సుట్టరికాలు పెంచుకునే పని మీద మన మోడీ సారు బయటి దేశాలకు పోతే ఎసొంటి మర్యాదలు అందుతున్నాయో మీరే చూడుర్రి. మళ్ళా ఘనా దేశంలా ఘన సన్మానం జరిగింది మన మోడీ సార్కు. మెడలేసేది అట్టుట్టి బిల్ల కాదు, మనకాడ భారతరత్న ఎట్లనో ఆళ్ళకదట్లా. దునియా దేశాల నడుమ దోస్తాన్ డెవలప్మెంట్ కోసం తండ్లాడుతుండని గీ అవార్డు ఇచ్చిండ్రు. ఘనాల అడుగు పెట్టంగానే గీ తీర్లు ఎదుర్కొన్నారు. ప్రెసిడెంట్ పిఎంలతోటి మీటింగ్లైనాక అక్కడున్న మనోళ్ళని కలిసిండు. ఈడికెళ్ళి సీదా ట్రినిడాడ్ అండ్ టొబాగోకు వంగనే గీ తీర్ల ఎలకని చెప్పిండ్రు. ఆడ ప్రధానమంత్రి ఎవలో కాదుల్లో, మన బీహార్ బిడ్డనేనట.
People in India consider Prime Minister Kamalaji as the daughter of Bihar.
మర్యాదలు, ఆటపాటలు, మాట ముచ్చట్లు జోరున్నాయి.
Sending money, it will be faster than West Indies bowling.
ప్రధానికి అయోధ్య రామ మందిరం, సరయూ నది పవిత్ర జలాలు, మహాకుంభ బొమ్మలు గిఫ్ట్ ఇచ్చి అర్జెంటీనా బాట పట్టిండు. అక్కడి పనులు అరుచుకొని బ్రెజిల్కు పోతాడు. మన మోడీ సారు ఏ దేశానికి పోయినా ఆటలు పాటలు ఏషాలతోటి ఎంతో మంచిగా ఎదుర్కొంటుంటే వాళ్ళను నారాజ్ చేయకుండా మన సారు సుత ఫుల్ ఎంకరేజ్ చేస్తుండబ్బా.